చందమామ ఎవరికి మామ చెప్పండి? అందరికి మామే. అదేంది? భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు ఒక ఇంట్లో, ఇద్దరికి మామేనా చందమామ? ఒకళ్ళు బాబాయ్ కాదా? ఒకళ్ళు పెదనాన్న కాదా? చందమామ అందరికీ మామే. అంటే సూర్యుడు అందరికీ సూర్యుడే, భూమి అందరికీ భూమి, నీళ్ళు అందరికీ నీళ్ళే, ఆకాశం అందరికీ ఆకాశమే. కొంతమంది మా దేవుడు మీ దేవుడు అది ఇది అట్లా ఎప్పుడు అనకూడదు, తెలియక అంటారు. ఇప్పుడు అనకూడదు. దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, మన పాపాల కోసం ప్రాణం పెట్టినాడు. ఎవరు? యేసు. అది తెలుసుకుంటే చాలు, అది మార్గం. అట్లా వెళ్తే చాలు. ఇది మార్గం అని కాలువలోకి వెళ్తావా, ఇది మార్గం అని కాలువలోకి వెళ్తావా? మురికి కాలువ వెళ్ళకు. యేసు ప్రభు పరిశుద్ధుడు, రోడ్డు. ఆయన అన్నాడు కదా, నేనే మార్గము సత్యము జీవం అన్నాడు. చాలు. ఇలా దీంట్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ దేవుళ్ళలో నాకు లేదు, చక్కగా పలకరించుకుంటారు. ఇదేంది వీళ్ళు ఒక కట్టు బొట్టు, ఒక తీరు, ఒక పద్ధతి లేదు. ఏం పద్ధతి? పాపం చేస్తే ఏం పద్ధతులు? అవి కాదు. యేసు రక్తంతో కడగబడ్డ దేవుని ప్రజలు సహవాసం.